శ్రీ గురుభ్యో నమః. హేరంబ జ్యోతిష్యపీఠానికి స్వాగతం. మనకి రేపటి నుండి ఆషాఢమాసం ప్రారంభం అవుతోంది. మరి ఆషాఢమాసంలో దక్షిణాయనం ప్రారంభం అవుతుంది. అట్లాగే తొలి ఏకాదశి వస్తుంది. అట్లాగే శ్రీమన్నారాయణ స్వామి నిద్రించే సమయం, నిద్రించే ఏకాదశి, తొలి ఏకాదశి ఇవన్నీ కూడా ఆషాఢమాసంలో ఏర్పడతాయి. ముఖ్యంగా ఆషాఢమాసంలో వారాహి అమ్మవారి యొక్క ఆరాధన కూడా విశేషంగా చెప్పబడుతోంది శాస్త్రంలో. మరి ఈ యొక్క వారాహి అమ్మవారు ఉగ్రదేవతలో ఒక అమ్మవారు. మరి ఈ యొక్క వారాహి అమ్మవారు నవరాత్రులు ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుండి వచ్చే నెల ఐదో తారీఖు వరకు ఈ యొక్క నవరాత్రులు ఏర్పడతాయి. ఈ అమ్మవారి నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అంటారు. గుప్తము అంటే గోప్యము, అంతర్గతంగా చేసుకోవాలి, బహిర్గతం కాకుండా చేసుకునేటటువంటి పూజా కార్యక్రమం ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు. మరి ఈ యొక్క నవరాత్రులు ఉదయం దీపారాధన పూజా కార్యక్రమాలు, సాయంకాలము దీపారాధన పూజా కార్యక్రమాలు చేసుకోవడం. ఈ అమ్మవారి యొక్క నివేదన భూమిలో పండేటటువంటి దొరికేటటువంటి దుంపలు ఏవైతే ఉన్నాయో ఆ దుంపలు నివేదనగా సమర్పించాలి. మరి ఈ యొక్క అమ్మవారి ఆరాధన చేయడం వల్ల ఏం ప్రయోజనం, ఏం కలిగింపజేస్తుంది అంటే, ముఖ్యంగా ఈ యొక్క అమ్మవారు ప్రధాన దేవతకి సర్వసైన్యాధ్యక్షురాలు. చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని అమ్మవారు అందిస్తుంది. ఎటువంటి ఫలితాలు అందిస్తుందంటే ధనధాన్యాభివృద్ధి కలిగింపజేస్తుంది, విద్య, ఉద్యోగము, వ్యాపారము, వివాహము, సంతానము కలిగింపజేస్తుంది. ఈ నవరాత్రుల నవరాత్రులు అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల ముఖ్యంగా భూమి వివాదాలు, ఆస్తి తగాదాలు, ఈ యొక్క దోషాలు ఉన్నట్లయితే కనుక నిర్మూలన చేస్తుంది అమ్మవారు. మరీ ముఖ్యంగా శత్రుదోష నివారణ కలిగింపజేస్తుంది. ఈ కలియుగంలో ఇలాంటివన్నీ కూడా చాలామందికి ఇవన్నీ కూడా బాధిస్తూ ఉంటాయి. ఈ బాధలన్నీ తొలగిపోవాలంటే చక్కగా అమ్మవారి వారాహి అమ్మవారి యొక్క ఆరాధన చాలా ముఖ్యము. ఈ ఆషాఢమాసంలో ప్రారంభమవుతుంది. ఈ ఆషాఢమాసం నుంచి దక్ష ఆషాఢమాసంలోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది కాబట్టి ఈ ఆషాఢమాసం నుంచి ఉగ్రదేవతల ఆరాధన చేయమని చెప్పి శాస్త్రంలో చెప్పబడుతోంది.
కాబట్టి ప్రతి మానవాళి కూడా మీకు యథోచితంగా సమయానుకూలంగా అమ్మవారిని ఆరాధన చేసుకోండి. చక్కగా ఆ యొక్క విధి విధానాలతో యథాశక్తిగా అమ్మవారిని కొలవండి. మీ యొక్క దోషాలన్నీ కూడా నివృత్తి చేసుకోండి తెలియజేయడం జరుగుతోంది. సర్వే జనా సుఖినో భవంతు.